Hi friends, మనం డైలీ ఎన్నో సందర్భాల్లో మాట్లాడతాం. కానీ ఆ మాటల్లో కొన్ని చోట్ల idioms ఉంటే ఇంకా స్టైల్గా అనిపిస్తుంది. ఈ వీడియోలో నేను మీకు 10 సూపర్ కూల్ idioms నేర్పిస్తాను. వాటికి తెలుగులో కూడా అర్థం నేర్పిస్తాను. ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి ప్రాక్టీస్ చేయండి. మీరు ఈజీగా మీ డైలీ లైఫ్లో ఈ ఇడియమ్స్ని వాడి మీరు కూడా మీ ఇంగ్లీష్ని ఇంకా స్టైల్గా అనిపించేలా చేయొచ్చు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఇంగ్లీష్ లెర్నింగ్ని కంటిన్యూ చేయండి. కొత్తగా ఎవరితోనైనా పరిచయం అయితే వారితో మాట కలపడానికి చేసే ప్రయత్నాన్ని ఏమంటారో తెలుసా? Break the ice. Break the ice. Meaning, to start a conversation and make people feel comfortable. అంటే సంభాషణ ప్రారంభించడం. Example, let me tell a joke to break the ice. మనం ఒక జోక్ చెప్తే సంభాషణ సులభం అవుతుంది. ఏదైనా ఒక పనిని మీరు చాలా తేలికగా చేయగలరా? అయితే అలాంటి సమయంలో ఈ ఇడియంని వాడండి. Piece of cake. Piece of cake. Meaning, something that is very easy to do. Example, that exam was a piece of cake. ఆ పరీక్ష చాలా సులభం. రేపటి నుంచి పరీక్షలు ఉన్నాయా? సీరియస్గా చదవడం ప్రారంభించాలా? అలాంటి సమయంలో ఈ ఇడియంని వాడొచ్చు. Hit the books. Hit the books. అంటే చదవడం ప్రారంభించడం. To start studying seriously. Example, exams are coming, so it's time to hit the books. పరీక్షలు వస్తున్నాయి కాబట్టి చదవడం మొదలు పెట్టాలి. ఏదైనా ఒక పని కోసం రాత్రి పగలు కష్టపడుతున్నారా? అయితే దాని గురించి చెప్పడానికి ఈ idiom వాడండి. Burn the midnight oil. Burn the midnight oil. Meaning, to work or study late into the night. అంటే రాత్రి నుండి పొద్దున్న వరకు కష్టపడటం. Example, I had to burn the midnight oil to finish my project. నా ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి రాత్రి పొద్దున్న వరకు కష్టపడ్డాను. అండర్ the weather, కాస్త అస్వస్థగా ఉండడం. Meaning, feeling slightly sick. Example, I'm feeling a bit under the weather today. నేను ఈ రోజు కాస్త అస్వస్థంగా ఉన్నాను. మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు ఒక సీక్రెట్ గురించి చెప్పమని అడగాలా? అయితే ఈ idiom వాడండి. Spill the beans. Spill the beans. రహస్యాన్ని చెప్పడం. To reveal a secret. Example, who spilled the beans about the surprise party? Telugu, surprise party గురించి ఎవరు రహస్యాన్ని చెప్పారు? ఏదైనా చాలా అరుదుగా జరిగే విషయం అని అనాలి అంటే once in a blue moon.
Once in a blue moon. చాలా అరుదుగా అని అర్థం. Meaning, something that happens very rarely. Example, I eat junk food only once in a blue moon. నేను జంక్ ఫుడ్ చాలా అరుదుగా తింటాను. Bite the bullet. Bite the bullet. To accept something difficult or unpleasant. మనకి కష్టంగా అనిపించేది లేక ఇష్టం లేని దానిని ఓర్చుకోవడం. Example, I don't like injections, but I had to bite the bullet and get one. నాకు ఇంజెక్షన్ ఇష్టం లేదు, కానీ తట్టుకోవాలి. ఏదైనా వస్తువు కొనడానికి చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఇలా అనొచ్చు. Cost an arm and a leg. Cost an arm and a leg. Meaning, something that is very expensive. అంటే చాలా ఖర్చవడం. Example, that phone costs an arm and a leg. ఆ ఫోన్ చాలా ఖర్చవుతుంది. She was on cloud nine after winning the contest. On cloud nine. On cloud nine. చాలా ఆనందంగా ఉండటం, extremely happy or joyful. Example, she was on cloud nine after winning the contest. ఆమె కాంటెస్ట్ గెలిచిన తర్వాత ఆనందంలో తేలుతూ ఉంది.
Now it's your turn. Use any one of these idioms in a sentence and comment below.
Thank you for watching. Subscribe to learn more. Keep learning. Keep growing.